Hello friends, Bigg Boss 8 latest updates కోసం అయితే ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే, బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా. నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారనుకుంటున్నారు మీరైతే? నామినేషన్స్లో సేఫ్ జోన్లో ఉంది అయితే యష్మి అయితే అసలు నామినేట్ అవ్వలేదు. ఎందుకంటే చీఫ్గా ఉండడం వల్ల యష్మికి ఒక బిగ్ ఆపర్చునిటీ ఇచ్చారనమాట బిగ్ బాస్. ఏంటంటే నామినేషన్స్ అయిన వాళ్ళని ఎవరినైనా సేఫ్ చేయాలి, నామినేట్ అవ్వని పర్సన్ని ఎవరినైనా నామినేట్ చేయండి అని ఆప్షన్ అయితే ఇచ్చారు. అందులో యష్మి చూస్ చేసుకుంది ప్రేరణని. ఎందుకంటే ప్రేరణని చూస్ చేసుకుంటాకి రీజన్ కూడా తను చెప్పింది. ఎందుకంటే సిల్లీ రీజన్కి నామినేట్ చేశారు ప్రతి ఒక్కళ్ళు అని. అంటే తను అది టాస్క్లో భాగంగా సమ్ అనుకోకుండా డస్ట్బిన్లో సమ్ బాటిల్ గురించి ఆర్గ్యూ జరిగిందనమాట. దాని గురించే వచ్చింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో మొత్తం దాని గురించి నామినేట్ చేయడం వల్ల అది నాకు సిల్లీ అనిపించింది. అది క్లాన్లో భాగంగా చేసింది కాబట్టి అందుకే తను సేవ్ చేయాలనుకుంటున్నాను అని యష్మి అయితే చెప్పింది. అలాగే షణ్ముఖిని నేను నామినేట్ చేయాలనుకుంటున్నా డైరెక్ట్గా అని చెప్పింది. రీజన్ కూడా చెప్పింది. మేబీ దాని గురించి ఆదిత్య అలాగే నబిల్ అయితే డిస్కషన్ స్టార్ట్ చేశారు ఇంకా రూమ్లో. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి తను సేవ్ చేసింది, అలా అయితే పృథ్వీని సేవ్ చేయొచ్చు కదా అని అనుకున్నారు. బట్ ఎవరు ఏంటా అనేది మీకేమైనా తెలిస్తే మాత్రం తను చేసింది రైటా రాంగా అనుకుంటే మాత్రం నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా ఎనీవే నామినేషన్స్లో ఉన్నదైతే డైరెక్ట్ నామినేట్ అయింది కదా షణ్ముఖి, అలాగే పృథ్వీ, అలాగే ఆదిత్య, నాగమణికంఠ, అలాగే నిఖిల్, వీళ్ళంతా నామినేట్ అయ్యారన్నమాట. ఆల్మోస్ట్ అందరూ నామినేషన్స్లో అయితే ఉన్నారు. మీరైతే ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు, ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు? బిగ్ బాస్ అయితే రాను రాను అయితే ఇంట్రెస్ట్ అయితే ఎక్కువే అవుతుంది. ఎందుకంటే వీక్స్ పెరిగే కొద్దీ పర్సన్స్ బయటికి వెళ్తూ ఉండే కొద్దీ పర్సన్స్ తగ్గుతూ ఉంటారనమాట. ఇంకా ఆటోమేటిక్గా ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వస్తుంది బిగ్ బాస్ హౌస్లో. ఈసారి అయితే బిగ్ బాస్కి మీరైతే ఎంత రేటింగ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎనీవే యష్మి తీసుకున్న డెసిషన్ కరెక్టా అంటారా? నాకైతే కరెక్టా అనిపిస్తున్నట్టే ఉంది. ఎందుకంటే ప్రేరణని అందరూ ఒకే రీజన్ మీద చేశారు అని ఆదిత్య అయితే అది రాంగ్గా అనుకుంటున్నారు. అలాగే ఆదిత్య గారికి శేఖర్ భాషకి కూడా కొంచెం వార్ వార్ నడుస్తున్నట్టు ఉంది. ఇంకా నాగమణి కంట అయితే నేను చాలా స్ట్రాంగ్ పర్సన్ అని అయితే చెప్తున్నాడు. ఓకే, తనైతే ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. బయట అయితే కొంచెం కామెడీ కామెడీగా చేస్తున్నారు కానీ బట్ ఓకే, సోనీ అలాగే పృథ్వీ మధ్య అయితే బాండింగ్ బాగుంది. ఇంకా నిఖిల్ అలాగే నైనికా మధ్య బాండింగ్ జరుగుతుంది. ఇంకా రేపటి నుంచి అయితే టాస్క్లు అయితే జరుగుతాయి. ఎందుకంటే హౌస్కి ఇప్పుడు వరకు కెప్టెన్ అయితే లేరు కదా, ఓన్లీ చెఫ్ మాత్రమే, అది కూడా యష్మి ఉంది. ఎనీవే ఇంకా మనకి ఇక్కడ కెప్టెన్ కోసం అయితే టాస్క్లు అయితే పక్కా జరుగుతాయి. ఈ టాస్కుల్లోనే ఎవరో ఒకరు ఇంకా నామినేషన్ నుంచి సేవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు. ఎనీవే ఈ వీక్ అయితే ఎవరు వెళ్తారనుకుంటున్నారు మీరైతే? ఓటింగ్ ప్రకారం చూద్దాం. ఎనీవే ఇంకా ఈ వీక్ ఎండింగ్లో వరకు మనం అయితే వెయిట్ చేయాల్సింది ఎవరు ఎలిమినేట్ అవుతారా అని. ఇంకా బిగ్ బాస్ హౌస్ నుంచి బేబక్క వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తన టాపిక్ అయితే లేదు, మధ్య మధ్యలో వస్తుంది. దాని గురించి కూడా రీజన్స్ పరంగా నామినేషన్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎనీవే ఇంకా టాస్క్లు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. బిగ్ బాస్ బజార్ కొట్టేలోపే వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ అయితే తినటం సాగించారనమాట. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ కొట్టుకునేదే ఫుడ్ కోసం, ఫస్ట్ డే నుంచి అదే జరుగుతుంది కదా. ఎనీవే మీరైతే ఏమనుకుంటున్నారు? ఇంకా బిగ్ బాస్ హౌస్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని Subscribe చేసుకోండి, లైక్ చేయడం అసలు మర్చిపోకండి. బాయ్.